నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాలానగర్ జోన్ ఏసీపీ పి.నరేష్ రెడ్డి ప్రెస్‌మీట్లో వెల్లడించిన వివరాల ప్రకారం, జగద్గిరిగుట్ట పోలీసులు ఐదుగురిని అరెస్టు చేశారని, నిందితులు ఇరవై రెండు మోటార్ సైకిళ్లు దొంగిలించినట్లు బయటపడిందన్నారు. పోలీసులు నిందితుల వద్ద నుంచి అన్ని బైకులను స్వాధీనం చేసుకుని వారిని రిమాండ్కు తరలించారు.
दो महीने से ये बालानगर जोन में बाइक चोरियां ज्यादा हो रहा है बोल के हमारा डीसीपी साहब अ, इसके लिए एफर्ट करो बोल के हमारा क्राइम टीम को इंस्ट्रक्शंस दिए। तो कल हमारा क्राइम टीम ओपी चौरस्ता करने व्हीकल चेकिंग करे सो टाइम पे एक गोल्लापल्ली श्रीधर बोल के एक आदमी एक केटीएम बाइक ले लेके आया। वो गाड़ी को रोके, गाड़ी का पेपर पूछे तो उन्होंने पेपर नहीं बताया। इसीलिए पुलिस को थोड़ा डाउट आके उनको बाजू को ले लेके जाके क्या है, कहाँ से लाया है बाइक को बोल के पूछे तो उन्होंने ये बाइक चोरी करके लाए सो बाइक है अ, बोल के वहाँ बोले। तो उनको पुलिस स्टेशन को ले लेके ला के उनको इंट्रागेशन करे तो ये बाइक के साथ और एक इक्कीस बाइक भी चोरी करे, पूरा बाईस बाइक है, पूरा आलविन काली के पास एक जगह में रखे बोल के उन्होंने बोले। तो वो उनके पास साथ में जाके वो पूरा बाईस बाइक्स को रिकवरी करे और बाईस बाइक्स में एक के पी एच बी का, अल्लाहपुर का, बोराबंडा का, जगद्गिरिगुट्टा पी एस में चोरी हुए सो बाइक है वो पूरा। वो आज बाईस बाइक्स को रिकवरी करके ये गोल्लापल्ली श्रीधर, उनका दोस्त चार जने को पूरा मिलके पांच जने मिलके करे सो है ये। उनको पांच को आज अरेस्ट करके कोर्ट के सामने प्रोड्यूस करे।
గత లాస్ట్ టూ మంత్స్ నుండి మా బాలనగర్ డివిజన్ లో ఈ మోటార్ సైకిల్ అఫెన్సెస్ కంటిన్యూస్ గా జరుగుతా ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా డీసీపీ సురేష్ కుమార్ గారి ఆదేశానుసారంగా ఒక రెండు స్పెషల్ క్రైమ్ టీమ్స్ ఈ దొంగతనాలను అరికట్టడం కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక క్రైమ్ టీము నిన్న ఓపీ చౌరస్తాలో వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు ఈ గొల్లపల్లి శ్రీధర్ అనే వ్యక్తి ఒక కేటీఎం డ్యూక్ బైక్ మీద, నెంబర్ లేని బైక్ మీద అక్కడికి రావడం జరిగింది. వస్తే ఆ వెహికల్ గురించి డీటెయిల్స్ చెక్ చేస్తే అది థెఫ్ట్ వెహికల్ గా తేలింది. అతను కన్ఫెస్ చేశాడు ఈ అఫెన్స్ చేశాడని. అదే కాకుండా ఇంకొక ఇరవై రెండు బైక్స్ కూడా ఈ కేపీహెచ్బి, జగద్గిరిగుట్ట, అల్లాపూర్, బోరబండ ఈ సరౌండింగ్స్ ప్రాంతాలలో ఒక ట్వంటీ టూ అఫెన్సెస్ చేసినట్టు ఒప్పుకున్నాడు. అతనితో పాటు ఓ, ఆ, వీర కౌశిక్ గౌడ్, అదేవిధంగా మణికంఠ, శ్రీనివాస్, నాగుల్ వరి అని ఈ నలుగురు మొత్తం టీమ్ గా ఏర్పడి అసోసియేట్ అయ్యి ఈ అఫెన్స్ చేసిండ్రు. ఆ అఫెన్స్ లో వీళ్ళందరినీ కూడా నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఆ twenty two bikes total worth rupees forty two lakhs worth rupees bikes seize చేయడం జరిగింది. అయితే వీళ్ళ ఎంఓ ఏంటంటే వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్ గా క్రియేట్ అయ్యారు, ఒక గ్యాంగ్ గా తయారై ఆ తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి తెలిసిన వాళ్ళకే ఒక హై హండ్రెడ్ బైక్స్ ను చూజ్ చేసుకుంటారు. చూజ్ చేసుకొని వీళ్ళకి తెలిసిన వాళ్ళకే ఫస్ట్ ఆ బైక్ సంబంధించి ఏదైతే థెఫ్ట్ చేద్దాం అనుకున్నా ఆ బైక్ ఫొటోస్ తీస్తారు వాట్సాప్ లో. తీసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు కొంతమంది వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కొంతమంది గుంటూరుకి, కొంతమంది కరీంనగర్ కు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఫొటోస్ ఇలాంటి బైక్ ఉన్నది ఇది కొంటావా అని చెప్పి వాళ్ళకి పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఓకే వెహికల్ ఓకే అని చెప్తే ఆ వెహికల్ వీళ్ళు థెఫ్ట్ చేసుకొచ్చి తీసుకొచ్చి వీళ్ళ దగ్గర పెట్టుకుంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంత అడ్వాన్స్ తీసుకుంటారు, అది చిన్న అమౌంట్ తీసుకుంటారు, అది ఐదు వేలు పదివేలు అట్లా తీసుకొని ఈ వెహికల్స్ అన్ని వాళ్ళ దగ్గర ప్రొసెస్ చేసుకుని ఆ తర్వాత వాళ్ళకి డెలివరీ చేద్దామనే క్రమంలో మనం వీళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. ఆ ఇప్పటి వరకు మాకున్న సమాచారం ప్రకారంగా ఈ శ్రీధర్ అంటే ఆయన ఇంతకుముందు ఒక అటెంప్ట్ మర్డర్ కేసులో వాళ్ళ ఊళ్ళో ఉన్నట్టు తెలిసింది. అది కాకుండా ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ అయితే గతంలో ఏమీ లేనట్టు తెలిసింది. మొదటిసారిగా అతను వాళ్ళ ఇంట్లో ఆర్థిక పరిస్థితుల వల్లనే నేను అఫెన్స్ చేస్తున్నా అని చెప్పి అతను అడ్మిట్ అవుతున్నాడు. ఈ యొక్క టోటల్ కేసును ఛేదించి ఆ, ఇంత మంచి సిన్సియర్ ఎఫర్ట్ చేసినందుకు మన డిఐ నరేందర్ రెడ్డి గారిని, అదేవిధంగా క్రైమ్ పార్టీకి సంబంధించిన కానిస్టేబుల్స్ ను, జగద్గిరిగుట్ట ఇన్స్పెక్టర్ నరసింహ గారిని మా డీసీపీ గారు, సిపి గారు ప్రత్యేకంగా అభినందించారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కూడా వాళ్ళు చాలా ప్రాపర్టీ అఫెన్సెస్ ను డిటెక్ట్ చేయడం జరిగింది. గతంలో కూడా ఇంపార్టెంట్ గ్రేవ్ కేసులు కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకు త్వరలో కూడా సిపి గారి ఆధ్వర్యంలో రివార్డ్స్ కూడా ప్రకటిస్తారు.
టోటల్ వర్క్ ఎంత సార్?
Forty two lakhs.
Sir, వీళ్ళు ఎక్కడ వాళ్ళు?
ఇందులో ఒక అతను కరీంనగర్ డిస్ట్రిక్ట్ జగిత్యాల అతను, ఇంకొక అతను గోదావరి గోదావరి డిస్ట్రిక్ట్స్ ఇద్దరు ఉన్నారు. ఒక ఆయన కాకినాడ, ఒక ఆయన గుంటూరు.
వీళ్ళంతా ఎట్లా వీళ్ళందరూ ఎలా పరిచయం?
వీళ్ళంతా ఇక్కడ ఏసీ మెకానిక్స్, తర్వాత ఎలక్ట్రీషియన్స్, లోకల్ పరిచయాలు ఏర్పడ్డాయి. వీళ్ళకు పరిచయాలు ఏర్పడ్డాక వాళ్ళ దాంట్లో వచ్చే సంపాదన సరిపోదు కదా, మనం కొంచెం ఈ హై హండ్రెడ్ బైక్స్ తీసుకుంటే మరి ఎక్కడ అమ్మాలని కూడా వాళ్ళకి అర్థం కాలే. ఎక్కడ అమ్మాలంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళకే చెప్తారు. వాళ్ళ ఊర్లో గుంటూరులో ఉన్న ఈస్ట్ గోదావరిలో ప్లస్ కరీంనగర్లో వాళ్ళకి చెప్పి వాళ్ళకి మంచి మంచి బైక్ ఎక్కడ ఉంటే దాన్ని ఫోటో తీసి వాట్సాప్లో చెప్తారు.
బైక్ అంటే ఆర్సీ వీళ్ళ దగ్గర నుంచి కొన్న వాళ్ళని అదుపులో తీసుకున్నారు.
అంటే వాళ్ళు కూడా కొనలే, ఇంకా వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చినారు తప్ప ఇంకా కొనలే. వాళ్ళు ఏంటంటే తక్కువ ధరకు వస్తుందని ఆశపడి వాళ్ళు కొనటానికి వీళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు.
బైక్ కొన్న వాళ్ళు ఆర్సీ అడుగుతారు కదా సార్.
నోన్ పర్సన్స్ కదా వాళ్ళు, నోన్ పర్సన్ కదా, తన ఆలోచనతో వాళ్ళు చేశారు. బట్ మెయిన్ వైల్ మనం ఆపరేట్ చేయడం జరిగింది.
అలా కొనే వాళ్ళకి మీరు ఏం చేస్తారు?
కొన వాళ్ళు ఎవరు కూడా అన్లెస్ అంటిల్ లీగలైజ్డ్ డాక్యుమెంట్స్ ఉండి ప్రాపర్ పర్సన్ అమ్మితే తప్ప ఈ తక్కువ ధరకు వస్తుందని ఎవరు కూడా మోసపోవద్దు. తక్కువ ధరకు వస్తుందని వెహికల్ కొనుక్కోవద్దు. ఇప్పుడు ఐదుగురు ఉన్నారు ప్రజెంట్ గా హైదరాబాద్ లో. వీళ్ళు ప్రజెంట్ గా ఉండేది ఒకడు కేపీహెచ్బి లో ఉంటారు, ఆల్విన్ కాలనీలో కొంతమంది ఉంటారు, కూకట్పల్లి ఏరియాలో కొంతమంది ఉంటారు.